పాత పాల మైనా సోదరి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు మైనార్టీ సోదరులు అందరికీ కూడా నమస్కారం మనకు దేశ ప్రజాన్ని నిర్దేశించే ఎన్నికలు మే పదమూడవ తారీఖు జరగబోతున్నాయి అందులో భాగంగా మన ఖమ్మం పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి త్వరలో ప్రకటించనున్నారు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైనా సరే ఈ ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తల అందరి అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ధోరణి కూడా మతతత్వ పార్టీలని పాలనలోనే అవసరం ఎంతైనా ఉంది బీజేపీ ప్రభుత్వం మతాలను రెచ్చగొడుతుందో ఆ బీజేపీ ప్రభుత్వం ఏర్పడకుండా దానికి గీటైన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని అయ్యేలా ప్రతి భారతీయ పౌరుడు కాంగ్రెస్ మద్దతుదారులు కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా సైనికుల్లోగా పనిచేయాల్సిన అవసరం ఎంతగా ఉంది గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడక ముందు ఆల్ గ్యారెంటీ లేదంటే మేనిఫెస్టోలో పెట్టారో అదేవిధంగా ఈసారి కూడా గ్యారెంటీ ఏర్పాటు చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడిన తర్వాత ఆ గ్యారంటీలు కూడా సఫలీకృతమయ్యేలా చర్యలు తీసుకుంటుంది రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రజలను అన్ని వర్గాల ప్రజలను కూడా ఎలాంటి సమస్యలున్నా దూరం చేసే విధంగా పరిపాలన సాగిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పడిన విధంగా అందరూ కూడా చేస్తారని గత ఎన్నికల్లో మన కాంగ్రెస్ మిత్రపక్షమైన సిపిఐ పార్టీ అభ్యర్థి పూణామ సాంశీరావు గారికి ఏదైతే మెజార్టీ ఇచ్చారో దానికి రెట్టింపుగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓట్లు పడేలా మీరందరూ గుర్తు చేస్తారని ఎస్పెషల్గా పాత ప్రవత్తులో నాలుగు బూతులు ఉన్నాయి నాలుగు బూత్లు కలిపి సుమారుగా ఐదు వేల ఓట్లు ఉన్నాయి ఐదు వేల ఓట్లలో ఒకవేళ నాలుగు వేల వరకు ఊరైతే సుమారుగా మూడు మూడున్నర వేలు కాంగ్రెస్ అభ్యర్థి మనం అందరం పనిచేస్తే చాలా చాలా బాగుంటుంది మనందరం కూడా ఇక్కడ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక ఇరవై ముప్పై మందికి సమాధానం చెప్పే మెయిన్ మెయిన్ కేడర్ ఇక్కడ ఉంది మీరందరికీ కలుసుకుంటే ఏదైనా చేయగలనని మీరు చేస్తారని ఆశిస్తూ కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు మీరందరూ కూడా తీర్చేస్తారని కోరుకుంటూ చలవ తీసుకుంటున్నా త్వరలోనే ఈ రెండు మూడు రోజుల్లో నామినేషన్ డేట్ కూడా ఉంటుంది ఆ నామినేషన్కి మనం కూడా క్రమం వెళ్లాల్సి ఉంటుంది అది ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ అని తర్వాత మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది దయచేసి ఇందరూ కూడా ఈ ఇరవై రోజులు పార్టీ అభ్యర్థిని కనిపించడానికి కృషి చేస్తారని కూర్చో